ఫీల్ అవుతాడు కదా.
హ్మ్.
నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. పైగా శోభిత ధూళిపాల ఆమె మా వైజాగ్ అమ్మాయి. వాళ్ళ అమ్మాళ్ళది తెనాలి, వాళ్ళ డాడీ వాళ్ళది వైజాగ్. ఆమె చదువుకుందంతా అక్కడే. అలాగే మనందరికీ తెలుసు 2016లో మిస్ ఇండియా అయింది. ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీలోకి వచ్చింది. గూఢచారి, మేజర్ లాంటి సినిమాల్లో చేసింది, హిట్ సినిమాస్లో. ఇప్పుడు ఆల్రెడీ హిందీలో చేస్తుంది, ఇంగ్లీష్లో చేస్తుంది, తమిళ్లో చేస్తుంది. చాలా అందగత్తి మెయిన్ అనమాట. ఒక ఐశ్వర్యరాయ్ పోటీ పడుతుంది అనమాట శోభిత ధూళిపాల, అంత అందగత్తి. సంతోషంగా ఉంది మాకు కూడా.
కానీ సమంతకి, నాగ చైతన్యకి సెట్ అవ్వలేదు. విడాకులు తీసుకున్నారు.
అవును, సెట్ అవ్వలేదు, విడిపోయారు, దాంట్లో తప్పేముందండి.
కానీ కానీ వీళ్ళు కూడా ఎన్ని రోజులు ఉంటారనేది చాలా మందికి డౌట్.
తప్పు మనం అట్లా అనకూడదండి.
అయ్యో! ఫస్ట్ హాఫ్ శకునం వద్దు.
శకునం మనం కోరకూడదు, ఎవరైనా మంచిగా ఉండాలని కోరుకుందాం.
శకునం సంతోషం కోరాలి.
వాళ్ళిద్దరిది 5 సంవత్సరాల ప్రేమాయణం, మీకు తెలుసు కదా. 2011 ఏమై చేసావు ఉండు, ప్రేమాయణం 5 ఏండ్లే.
5 కాదు 10, 5 ప్రేమితో.
2011 నుంచి 2000 పెళ్ళైనంత వరకు కూడా వాళ్ళు ప్రేమించుకున్నారు. 5 ఏండ్లు ప్రేమించుకున్నారు, 5 ఏండ్లు పెళ్ళి అనే ఒక రిలేషన్లో ఉన్నారు. 10 ఏండ్లు అనుకో ఆల్మోస్ట్ వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళిద్దరు విడిపోవడానికి కారణం కూడా శోభితనే కారణం అని చెప్పేసి అంటున్నారు కొంతమంది.
అస్సలు అది రాంగ్ అండి పాపం. ఎందుకంటే వీళ్ళు విడిపోయినప్పుడు ఆమె ఇండస్ట్రీలోకే రాలేదు. వీళ్ళు 2016లో విడాకులు తీసుకున్నారు. అంటే 2015లోనే వీళ్ళకి బ్రేకప్ అయిపోయింది. 2016లో వీళ్ళు అనౌన్స్మెంట్ ఇచ్చారు విడాకులు
ఓటీపీ ఆపరే.
అవుతున్నాయని. అప్పుడు ఆమె చాలా చిన్న పిల్ల, ఆమె శోభిత.
సారీ.
అప్పుడు మిస్ ఇండియా అయింది ఆమె 2016లో. దానికి దీనికి సంబంధాలు ఉన్నాయని నేను నమ్మను.
ఇప్పుడు ఎంత వయసు ఉంటుంది ఆవిడకి?
ఇప్పుడు ఆమెకి 32, నాగ చైతన్య 37, naga chaitanya 37,
ఎంత వయసు?
ఆ!
శోభితకి 32.
నాకు ఓపిక లేదు.
వాళ్ళు డైవర్స్ అయినప్పుడు ఈమె అసలు ఇండస్ట్రీలోకే రాలేదు. అట్లా ఎట్లా బ్లేమ్ చేస్తారో అసలు నాకు అర్థం కాదు.
చాలా మంది ట్రోల్ చేస్తున్నారు నాగ చైతన్యని, ఎందుకని?
వాళ్ళు పని లేని వాళ్ళు చేస్తారు. ఆయన చాలా మంచి వ్యక్తి నిజంగా. ట్రోల్ చేసి వాళ్ళు చెప్పు తీసి కొట్టాలి. నాగ చైతన్య ఎప్పుడైనా ఎవరికోసమైనా ఎక్కడైనా బ్యాడ్గా మాట్లాడినట్టు ఉందా ఇండస్ట్రీలో?
సూపర్.
సడన్ సర్ప్రైజ్ అన్న ఫీలింగ్ అలా అసలు మేము ఊహించలేదని, ఇట్లాంటి సర్ప్రైజ్ ఊహించలేదు. అంటే నాకు అనిపించింది చాలా మంది అంటారు ఇది బలవంతంగా చేసిన పెళ్ళేమో అని అంటారు. అలా బలవంతంగా చేసిన పెళ్ళి అనేది మాకు కనిపించలేదు. చాలా ఫోటోలలో చాలా రోజులు రిలేషన్స్ క్లియర్ కట్ అనిపిస్తుంది.
అంటే చాలా రోజుల నుంచి రిలేషన్లో ఉన్నారు.
చూడండి, ఒక లండన్కి వెళ్ళిన ఫోటోలలో కానీ, సో ఒక బీచ్కి వెళ్ళిన ఫోటోలు కానీ వాళ్ళు క్లియర్ కట్ పక్క పక్కన కూర్చున్నట్టున్నది. సో నాకు ఇప్పుడు అనిపిస్తుంది అన్న, ఒక కొన్ని రోజులు ముంగట ఏవైతే వేణుస్వామి మాట్లాడిపోయాడు సమంత నాగచైతన్య విడిపోతున్నామని వాడు పిచ్చి మాటలేమో అనుకున్నా. కానీ నిజంగా ఆ రోజు మేబీ వేణుస్వామికి తెలిసిందేమో, అంటే లైక్ ఏంటంటే నాగచైతన్యకి శోభితకి ఎఫ్ఐఆర్ ఉన్నట్టు నిజంగా ఆ విషయం సమంత తెలిసినట్టుంది. సమంత వాళ్ళ కార్యక్రమం చూసినట్టుంది. అందుకోసమే సమంత వాళ్ళ ఇద్దరు నుంచి విడిపోయినట్టు క్లియర్ కట్ కనిపిస్తుంది అన్న. నిజంగా ఆ రోజు అనుకుంటాం సమంత కొన్ని వెబ్ సిరీస్ అయితే ఫ్యామిలీ మ్యాన్ చేయడం వల్ల, కొన్ని బోల్డ్ వేయడం వల్ల, సమంత తప్పు ఉండడం వల్ల అక్కినేని ఫ్యామిలీ సమంత అంటే దూరంగా ఉన్నారేమో, వాళ్ళు విడిపోయారన్న ఫీలింగ్ వచ్చింది. కానీ ఈ రోజు అయితే నిజంగా అసలు మేము అంటే రివర్స్ అయిపోయింది అన్న మొత్తం. అంటే నిజంగా అలా శోభితతో ఎఫ్ఐఆర్ ఉండడం వల్ల నిజంగా సమంత పక్కకు జరిగిందేమో. మీరు చూడండి చాలా ప్రోగ్రామ్స్ అలా కూడా సమంత ప్రతి ప్రీవియస్ ఈవెంట్లో ప్రతి దగ్గర ఏడ్చుకుంటూ మాట్లాడుతున్నా. సో తన లైఫ్ గురించి మాట్లాడుతూ ఏడ్చుకుంటూ, తనకు మొన్న ఒక చిన్న డిసీజ్ వచ్చింది, మళ్ళీ రికవర్ అయింది. చాలా కాంట్రవర్సీలోకి వెళ్ళినప్పుడు కూడా చాలా చాలా ఏంటంటే చాలా ధైర్యంగా ముందుకెళ్తుంది నిజంగా. తన నిజంగా తను చేసిన పోరాటం నిజంగా హ్యాట్సప్ అని చెప్పొచ్చు. సో ఈ రోజు అయితే నాకు అనిపించింది సమంత మీద సింపతి కార్ అనేది గెయిన్ అయిందన్న. సో నిజంగా మీరు చూడండి ఒంటరి ఉందా?
ఎందుకంటే ఇప్పుడు ఒంటరిగా ఉంటుంది సమంత. ఇంతకుముందు నాగ చైతన్య ఒంటరిగా ఉన్నారు, సమంత ఒంటరిగా ఉన్నారు.
అవును అవును
ఇప్పుడు నాగ చైతన్య ఎంగేజ్మెంట్ అయిపోయింది, డబుల్ అయిపోయారు.
అవును
ఇప్పుడు సమంత ఒంటరిగా ఉంటుంది కదా.
అవును.
ఎలా?
సో నిజంగా చూడండి, మీరు చూడడానికి సింగిల్గా ఉన్నది మాత్రం 100% సమంతనే. నాగ చైతన్య ఆల్రెడీ ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిపోయింది కాబట్టి వాళ్ళు మేబీ నెక్స్ట్ 2 మంత్స్ పెళ్లి చేసుకునే ఛాన్స్ ఉంటాయి కాబట్టి సో ఇప్పుడు సమంతనే సింగిల్ మిగిలిపోయింది అన్న ఫీలింగ్ అయితే కలిగింది అన్న. అంటే నువ్వు అవునాను కదన్న, సమంత మీద సాఫ్ట్ కార్నర్ గెయిన్ అయింది. ఇప్పుడు నేను సమంత మీద రిక్వెస్ట్ చేస్తాను ఏంటంటే, మేడం మీరు కూడా నిజంగా మంచి మంచి వ్యక్తి,
అంటే సమంత ఫ్యాన్స్ ఎవరన్నా నాగ చైతన్య మీద ట్రోలింగ్ చేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
100% అయితే ఉంటుంది కానీ నిజంగా. సో ఎందుకంటే నేను ట్రోలింగ్ ఏంటంటే చూడండి, జస్ట్ ఫ్యామిలీ మ్యాన్లో సమంత మ్యాన్ జస్ట్ బోల్డ్గా అనిపించినందుకే తన మీద ట్రోల్ చేస్తారు చాలా మంది ఫ్యాన్స్ కూడా. సో అంతకన్నా మరి మీరు చూడండి మేడం, ఒకసారి మేడం యూట్యూబ్లో కొట్టి చూడండి ఎన్ని వీడియోలు వస్తున్నాయో. సో నిజంగా సమంత కన్నా ఎక్కువ ఉంది కదా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. సో 100% ట్రోలింగ్ జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి ఎనీవే మా రిక్వెస్ట్ ఏంటంటే నాగ చైతన్య బాగుండాలి, అట్ సేమ్ సమంత బాగుండాలి, వాళ్ళ కొత్త జీవితాలు వాళ్ళ ముందుకు వెళ్ళాలి. సమంత మ్యామ్ కూడా నిజంగా తనకు మళ్ళీ పెళ్లి చేసుకొని తన కొత్త లైఫ్ స్టార్ట్ చేసి మళ్ళీ వీరిద్దరు కలిసి మళ్ళీ ఒక సినిమా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you, bye.
Okay.
కాబోతుంది కదా!
చాలా హ్యాపీగా ఉంది మాకైతే. పెళ్లి కూతురు ఎవరో కాదు, మా వైజాగ్ అమ్మాయి శోభితా ధూళిపాళ్ళ. ఇంతకుముందు ఆమె మిస్ ఇండియా అయ్యింది.
అవును.
అలాగే చాలా హిట్ సినిమాలు కూడా యాక్ట్ చేసింది కదా ఆమె. మేజర్, ఇంకేంటంటే స్పై అంటే గూఢచారి, ఆ సినిమాలో కూడా యాక్ట్ చేసింది.
అవును.
చాలా అందగత్తి కూడాను. చాలా సంతోషంగా ఉంది.
అంటే సమంత గారి రియాక్షన్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
తెలీదు ఆమె రియాక్షన్ ఎట్లా ఉంది. ఆమె చెన్నైలో కూర్చొని ఏడుస్తుందో ఏంటో తెలియదు. కానీ naga chaitanya చాలా మంచి వ్యక్తి.
<chuckles> ఆ!
మా వైజాగ్ అమ్మాయిని ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు కూడా మా వైజాగ్ అమ్మాయిని చేసుకున్నారు నందితని. ఈయన కూడా శోభితాన్ని చేసుకుంటున్నారు కాబట్టి హ్యాపీగా ఉంది.
ఓకే.
ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఎవరైనా సంతోషించాలి కదా, ఏడకూడదు కదా.
అవును.
వాళ్ళిద్దరికీ ఏ ప్రాబ్లమ్స్ వచ్చాయి విడిపోయారు మనకు తెలియదు.
సో, తను గూడా అంటే సమంత గూడా సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే ఇలానే సపోర్ట్ చేసేవారా?
ఎవరు పెళ్లి చేసుకున్నా సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే సింగిల్గా ఉంటే నరకం, అది అందరికీ తెలుసు కదా.
మరి
పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది కాబట్టి ఎవరికైనా సపోర్ట్ చేస్తాం. నెక్స్ట్ ఇయర్ సమంత పెళ్లి చేసుకున్నా కానీ మేము సపోర్ట్ చేస్తాం.
ఇంత సీక్రెట్‌గా చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అంత డబ్బుండి గూడా అంటే అక్కినేని ఫ్యామిలీ అంటేనే చాలా డబ్బుంటది కదా! మరి ఇంత సీక్రెట్‌గా చేసుకోవడానికి కారణం ఏంటి?
సీక్రెట్ ఏం లేదు. ఇంతకుముందు వాళ్ళు విదేశాల్లో తిరిగారు, ఆ వీడియోస్ ఆ ఫొటోస్ కూడా వచ్చాయి. శోభిత ధూళిపాల, నాగ చైతన్య. సీక్రెట్ ఏం లేదు, వాళ్ళు 4 ఏళ్ళుగా డేటింగ్లో ఉన్నారని అంటున్నారు. మరి సీక్రెట్ అయితే ఏం లేదు, ఇంతకుముందే వచ్చేసాయి పిక్స్ మాత్రం.
అంటే ఎంగేజ్‌మెంట్ మరి ఇంత చిన్నగా చేసుకుంటున్నారు గదా! ఎవరికీ చెప్పకుండా only Akkineni family and Sobhita family వాళ్ళే.
సింపుల్గా చేసుకుంటున్నారు నాగార్జున గారి ఇంట్లో. ఈరోజు నేను కూడా చూసాను TV9లో. సంతోషం. నాగ చైతన్య చాలా మంచి వ్యక్తి, అజాత శత్రువు, ఎవరిని ఏమనడు ఇండస్ట్రీలో. ఆయన పని ఏంటో ఆయన చూసుకుంటూ వెళ్ళిపోతాడు. సో ఆయనకి మళ్ళీ పెళ్ళి అవ్వడం, మళ్ళీ ఒక ఇంటివాడు అవ్వడం అందరికీ సంతోషంగానే ఉంది.
శోభిత గారు ఆయన నాగ చైతన్య లైఫ్లో ఉండగానే విడాకులు తీసుకున్నారంటే
ఏమి తెలియదండి అవి మనకైతే మాత్రం. వాళ్ళిద్దరైతే చాలా అన్యోన్యంగా ఉన్నారు. 2012లో వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు కదా, నాగ చైతన్య అండ్ సమంత. 2016 వరకు ఉన్నారు. ఆ టైంలో ఆమె చాలా బిజీగా ఉంది కదా. 2016లోనే ఆమె మిస్ ఇండియా అయ్యింది. ఎవరు? మన శోభిత ధూళిపాల.
శోభిత అవును.
అప్పుడు వాళ్ళకి వాళ్ళ కనెక్షన్ లేదు. ఆ తర్వాత మూవీ ఇండస్ట్రీలోకి వచ్చింది కదా.
వాళ్ళ
అక్కినేని అంటేనే మళ్ళీ పెళ్లి అని అంటారు. అంటే 2 పెళ్ళిళ్ళకు వాళ్ళకు అసలు కామనే అని అంటారు.
అక్కినేని నాగేశ్వర గారు ఒక పెళ్ళి అయింది కదా అన్నపూర్ణ గారితో, అంతే కదా.
లేదు ఇప్పుడు నాగార్జున గారు.
అంటే నాగార్జున గారు కానీ అలాగే అఖిల్ గారు కానీ నాగ
హ్మ్.
వీళ్ళకి అయ్యింది, అందరికీ కాదు కదా! అందరికైతే కాదు. నాగేశ్వర గారికి ఒక్క పెళ్లి అయింది అన్నపూర్ణ గారితో. మొత్తం వీళ్ళు ఐదుగురు అనుకుంటా సంతానం. ఐదుగురు నలుగురు అనుకుంటా. అక్కినేని వెంకట, అక్కినేని నాగార్జున, నాగసుశీల్, ఇంకొకరు ఉన్నారు అనుకుంటా.
సో ఫైనల్‌గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు శోభితతో మ్యారేజ్?
మాకందరికి చాలా హ్యాపీగా ఉంది. శోభిత కూడా మా వైజాగ్ అమ్మాయి. అంటే ఆమె పుట్టి పెరిగిందంతా తెనాలి. కానీ వైజాగ్లోనే వాళ్ళ డాడీ వాళ్ళది వైజాగ్, వాళ్ళ మమ్మీ వాళ్ళది తెనాలి. చాలా అందగత్తి, మిస్ ఇండియా కూడా అయింది మీ అందరికీ తెలుసు 2016లో. అలాగే ఆమె సినిమాలు కూడా మంచి హిట్లు అయ్యాయి. ఆమె హిందీ, ఇంగ్లీష్, తెలుగు, తమిళ్ చాలా భాషల్లో యాక్ట్ చేసింది. చాలా బిజీ ఆర్టిస్ట్ కూడాను. సో ఆమెను పెళ్లి చేసుకోవడం మా అందరికి సంతోషమే.
Thank you.